Hi friends, welcome back to our channel Himasailaja home tips and blogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి శారీస్ అనమాట. నేను కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను అండ్ మా వారు తీసిచ్చారు. చాలా రోజుల నుంచి నేను డైలీ వేర్ శారీస్ తీసుకోవాలనుకుంటున్నాను. మా చెల్లి మ్యారేజ్కి అయితే పిచ్చ పిచ్చగా కొన్నాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను అనమాట. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకు. అండ్ ఇవన్నీ కూడా నేను మా ఫ్రెండ్ సేల్ చేస్తుంది కర్నూలులోనే అనమాట. సో తన దగ్గర అయితే తీసుకున్నాను. తను అన్ని శారీస్ తీసుకొని ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చిందనమాట. సో నాకు నచ్చిన కొన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో అవన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. అండ్ మీరు వీడియోలో కూడా చూడొచ్చు, చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చింది. అండ్ నాకు నచ్చినవి అన్ని సింగిల్ సింగిల్ ఐటమ్ అయితే తీసుకున్నాను విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ప్రైజెస్ వచ్చేసండి three hundred, three fifty, four hundred, four fifty and quality wise. And present ట్రెండింగ్లో ఉన్నాయి కదా జిమ్మిచూలో. సో జిమ్మిచూలో కూడా తీసుకున్నాను ఒకటి. అయితే ఇది బ్లౌజ్ వర్క్ వచ్చిందనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మెత్తటి చీరలు అనమాట. ఒక్కొక్కటి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూడొచ్చు. అండ్ వాళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉంది, మీరు పక్కన కూడా చూడొచ్చు. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా నేను పిక్ చేస్తాను. అండ్ మీకు ఏం కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆ వాట్సాప్లో అయితే షేర్ పంపించేసేయండి. వాళ్ళు మీకు కావాల్సిన అయితే మీకు డోర్ డెలివరీ కూడా చేస్తారు. లైక్ ఆన్లైన్ పేమెంట్ అనమాట. Compulsory GPay or PhonePe, cash on delivery అయితే లేదు. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ పీస్ వచ్చేసండి ఇది. సో ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, పక్కన చూపిస్తాను చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. నేనైతే ఇంకా రెడ్ తీసుకున్నాను, ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కదా, సో వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు కట్టుకోవడానికి తీసుకున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా మనము చీరలు కనీసం నాలుగు శుక్రవారాలకి నాలుగు చీరలన్నా కడతాం. అది కాదు మెయిన్. యాక్చువల్గా నేను డైలీ వేర్ శారీస్ అనేవి చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాను. మా హస్బెండ్ కూడా చెప్పాను అనమాట. సో ఇవన్నీ కూడా మా హస్బెండ్ తీసిచ్చారు. క్వాలిటీ కానీ అసలు క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు. స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అనమాట, కాఫీ కలర్. కలర్కి ఒకటి అయితే తీసుకున్నాను నేను, థిక్ కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే రోజు కట్టుకుంటాను కదా నేను శారీస్. సో వంట చేసేటప్పుడు కానీ బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది బ్లౌజ్. శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది, మొత్తం సిక్స్ మీటర్స్ ఉంటుంది. క్లాత్ కూడా సూపర్ ఉందన్నమాట. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ అయితే మనకి డైలీ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా ఇష్టంతో తీసుకున్నాను. కలర్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి, బట్ పర్పుల్, పింక్ అన్నీ ఉన్నాయి నా దగ్గర. సరే నాకు ఎలాగో బ్లౌజ్ అయితే ఇది. సో బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్. అండ్ ఇది శారీ. శారీ మనకి మొత్తము కూడా ఇలా ప్రింట్ ఇచ్చారండి. సో ఇక్కడ చూడొచ్చు, గోల్డ్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగుంటుంది అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది. చూడొచ్చు, బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చారు. అండ్ ఇది ఫ్రాక్స్గా కూడా కుట్టించుకోవచ్చు. Just four fifty. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి, వెంటనే మీకు రిప్లై ఇస్తారు. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్ని నేను పక్కన పిక్ చేస్తాను. ఇందులో మొత్తము తను ఫోర్ కలర్స్ తీసుకొచ్చింది. నాకు ఎందుకో ఈ పిస్తా గ్రీన్ అయితే బాగా నచ్చింది. అండ్ మా హస్బెండ్ కూడా గ్రీన్ కలర్ బాగా నచ్చింది అనమాట. సో ఇది క్లాత్ అయితే అస్సలు ఇంకా చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చేసి five twenty rupees, five thirty rupees. Blouse అయితే ఇది చూసారా, బ్లౌజ్ బ్లౌజ్ అయితే మనకి ఆపోజిట్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. అండ్ బార్డర్ కూడా మనకి ఏంటంటే కొంచెం థ్రెడ్, సిల్క్ థ్రెడ్ తోటి వేవింగ్ అయితే ఇచ్చారనమాట. శారీ మొత్తం కూడా ఇదిగోండి చూడొచ్చు మీరు, సిల్క్ థ్రెడ్ తోటి వీవింగ్ ఇచ్చారనమాట. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కూడా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇది పైట చెంగు. ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ రూపీస్. అండ్ ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా చాలా స్మూత్గా, కలర్ కూడా గ్రే కలర్ అనమాట, బ్లాక్ కాదు గ్రే కలర్. మెత్తగా భలే ఉంది. ఆపోజిట్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది అనుకుంటా. నో నో సెల్ఫ్ ఇచ్చారు. సో ఇది సెల్ఫ్ సెల్ఫ్ బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఫైనల్గా రేపు నా బర్త్డే అనమాట. ఇవన్నీ మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పొచ్చు. మొత్తం శారీస్ అన్నీ ఆయన తీసిచ్చినవేనండి. ఎందుకంటే నాకు నచ్చాయి కలర్స్ అన్నీ. ఎలాగో నేను బయటకు వెళ్ళి తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా తిను మాకు బాగా క్లోజ్ అనమాట మా ఫ్రెండ్. సో ఇక తిన దగ్గర తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి నేను మొత్తం అయితే తన దగ్గర అయితే తీసుకున్నాను. సో ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, heart shape saris, white sari అనమాట. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేనైతే వైట్ అండ్ పింక్ తీసుకున్నాను. కలర్స్ కూడా పక్కన పెడతాను, ఒకసారి చూసేయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నా దగ్గర డైలీ వేర్ శారీస్ అన్నీ ఇంకా అయిపోయాయి అనమాట. సో అందుకే ఆల్మోస్ట్ నేను డైలీ వేర్ శారీసే తీసుకున్నాను. అండ్ ఇక బ్లాక్, ఇందులో నాకు స్కై బ్లూ కలర్ కూడా నచ్చింది. ఇది ఈ కలర్ స్కై బ్లూ ఉంది, sky blue, pink, ink blue colours అయితే ఉన్నాయి. బట్ వాటన్నిటిలో నాకు స్కై బ్లూ బాగా నచ్చింది. మళ్ళీ ఇంకా వైట్ కాంబినేషన్ ఉంది కదా, మళ్ళీ మరకలు అంటుతాయేమో, అసలే మనం అన్నీ రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం అనమాట. సో అన్నీ పాతగా అయిపోతూ ఉంటాయి. నా దగ్గర చీరలు అస్సలు మిగలవు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నీ కట్టేస్తాను. ఇది కట్టలేదు అనుకుని అన్నీ కట్టేసి పక్కకు పడేస్తాను అనమాట. సో ఇది బ్లౌజ్.
అండ్ శారీ అంతా ఇది చాలా వెయిట్లెస్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయి. మీకు చూపించడం అయితే బాగానే చూపిస్తున్నాను కానీ తర్వాత నాకు ఉంటుంది. ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ అనమాట. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బట్ తను బాక్స్ ఐటమ్ పెద్దగా ఎక్కువ తీసుకురాలేదు, సింగిల్ ఐటమ్ తీసుకొచ్చింది. నేను ఇంకా ఈ కలర్ నాకు బాగా నచ్చింది, సో ఇంకా ఈ కలర్ బాగా నచ్చింది అని చెప్పేసి అయితే తీసేసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి బార్డర్ ఇలా ఇచ్చారు. సో వీవింగ్ అయితే సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అయితే ఇచ్చేసారు ఇది. అండ్ కలర్ కాంబినేషన్ చూసారా. అండ్ దీనికి బ్లౌజ్ అన్నీ మీ ముందే ఓపెన్ చేస్తున్నా నేను, ఎందుకంటే వన్ వీక్ అవుతుంది నేను ఇవి తీసుకొని. ఏమంటే ఇంకా టైం సెట్ కావట్లేదు. ఇంకా ఎలా అయినా సరే ఈరోజు మీకు రివ్యూ ఇవ్వాల్సిందే ఈ శారీస్ అని చెప్పేసి అయితే ఇస్తున్నాను. ఇది కూడా వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి sari, just five fifty rupees. Opposite colour combination, sari మొత్తం మనకి ఇలా వస్తుంది చూసారా. ఇది పైట చెంగు, చీర మొత్తం ఇలా వస్తుంది చూసారా. నాకు తెలిసి నేను లాస్ట్ అంటే మా సిస్టర్ మ్యారేజ్కి పిచ్చ పిచ్చ కొన్న శారీస్ అవే ఇంకా అన్నిటికీ చాలా కొన్నాను. అవే మొన్నటిదాకా బాగా వచ్చేసాయి. ఇంకా తర్వాత నేను ఇంకా కొనలేదు లేదు. మళ్ళీ ఇప్పుడే ఇంకా మా హస్బెండ్ అడిగి నాకు డైలీ వేర్ శారీస్ కావాలి తీసి అని చెప్తే తీసిచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లూ పింక్ కలర్ కాంబినేషన్లో శారీ మనకి ఇక్కడ గోల్డ్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా చూసారా, అక్కడక్కడ ఇలా శారీ మొత్తం ఇలా లైన్గా ఇలా గోల్డ్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బట్ తిను బాక్స్ ఐటమ్ అనమాట. ఇది కూడా చూడొచ్చు మీరు box item. So single piece అయితే తీసుకొచ్చింది. ఆ సింగిల్ పీస్ ఏదైతే తెచ్చిందో అవే నాకు నచ్చాయి. రెండు సింగిల్ పీస్ తీసుకొచ్చింది, రెండు నేను తీసేసుకున్నాను. కలర్స్ కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్ చేయండి, మొత్తం మీకు కలర్స్ కూడా మీకు షేర్ చేస్తుంది తను. వాట్సాప్ నెంబర్ అయితే పైన పిక్ చేస్తాను. అండ్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, సో ఆ గ్రూప్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది చూసారా, బ్లౌజ్ ఇలా వచ్చింది, చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి బ్లౌజ్కి గోల్డ్ కలర్ తోటి చిన్న చిన్న బుట్టీస్ ప్రింట్ అయితే ఇచ్చారు. అండ్ నార్మల్ సిల్క్ థ్రెడ్తోనే మామూలుగా వచ్చేసింది. ఆపోజిట్ హ్యాండ్స్ అయితే ఇలా శారీ మొత్తం ఇది.
ఇవన్నీ స్టిచ్చింగ్ చేయించాలి, ఇవ్వాలి స్టిచ్చింగ్కి ఇచ్చేస్తే తర్వాత డైలీ ఒకటొకటి కట్టుకోవచ్చు అనమాట. సో చూసారా ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఫస్ట్ వేరే కలర్ తీసుకున్నాను నేను, అది బ్యాక్ ఇచ్చేసి మళ్ళీ ఈ కలర్ తీసుకున్నాను. ఇక ఫైనల్గా బర్త్డేకి తీసుకున్నాను అనమాట ఇది. యాక్చువల్గా జిమ్మిచూ నా దగ్గర చాలా టైప్స్ ఉన్నాయి. ఫైనల్గా ఈ టైప్ ఆఫ్ జిమ్మిచూ శారీ కూడా నా దగ్గర ఉంది. అండ్ కలర్ కూడా బాగుంది, మా హస్బెండ్కి బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. మీకు తెలుసు కదా మా హస్బెండ్కి గ్రీన్ అంటే చాలా ఇష్టం అని. ఇది గ్రీన్ కాదు, ఎమరాల్డ్ గ్రీన్, అదొక గ్రీన్ అనమాట. సో ఇది శారీ మొత్తం ఎంత అనుకుంటున్నారు? Just eleven hundred and fifty rupees ఈ శారీ వచ్చేసి, just eleven hundred and fifty rupees తిన దగ్గర అయితే. నార్మల్గా బయట అయితే మనకి sixteen hundred, eighteen, seventeen hundred, fourteen hundred అలా ఉన్నాయి. బట్ తిన దగ్గర ఏంటంటే just eleven hundred fifty rupees. Shipping వచ్చేసండి మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఉంటుంది. ఒకవేళ ఫ్రీ షిప్పింగ్ అవకాశం ఉన్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ కూడా చేయొచ్చు, చేయగలరు. కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నా దగ్గరికి అయితే త్రీ కలర్స్ తీసుకొచ్చింది, బట్ తన దగ్గర మొత్తం సిక్స్ ట్వెల్వ్ కలర్స్ అయితే ఉన్నాయి. త్రీ కలర్స్ తీసుకొస్తే నేను ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. బాగుంది కదా కలర్, ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మెయిన్ హైలైట్ ఏంటంటే బ్లౌజ్. నార్మల్గా జిమ్మిచూ శారీస్కి అన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చేసి నార్మల్గా చిన్న బార్డర్ లేస్ ఇచ్చేసారు. బట్ దీనికి అలా కాదు, మొత్తం బ్లౌజ్ ఇచ్చారు, బ్లౌజ్కి వర్క్ ఇచ్చారు అనమాట. సో చూసారా, ఇది వర్క్. మనకి లేస్ ఏ కలర్ అయితే స్టోన్ వర్క్తో మనకి లేస్ వచ్చిందో ఇక్కడ gold colour with white stones తోటి, అదే కాంబినేషన్లో మనకి గోల్డ్ కలర్ జరీతో, I mean copper zari, copper colour అనమాట. సో కాపర్తోనే మనకంతా కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. చూసారా, ఇవన్నీ యాక్చువల్గా మా హస్బెండ్ తీసిచ్చారు. రేపు బర్త్డేకి ఒక్కటన్నా కుట్టించుకోవాలనుకున్నాను, బట్ సరిగ్గా నాకు టైలర్స్ దొరకలేదనమాట. సో నిదానంగా అన్నీ కుట్టించుకుంటాను. రేపటికి ఒకటి కొత్త శారీ ఉంది, అది నేను అనూస్ కలెక్షన్స్లో తీసుకున్నాను, అది రేపు మీకు చూపిస్తాను రేపు కట్టుకొని. సో శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి, colours, combinations, prices. So prices అన్నీ అయితే చాలా రీజనబుల్ ఫ్రెండ్స్. నేనైతే డైలీ వేర్వే ఎక్కువ తీసుకున్నాను నిజం చెప్పాలంటే. తన దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి లేదా యూట్యూబ్లో కానివ్వండి ఏదన్నా ట్రెండింగ్ శారీస్ చూస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మాకు ఇది కావాలి అని చెప్పేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ కానీ లేదంటే మీ దగ్గర ఫోటో ఉన్నా కూడా అది షేర్ చేసినట్లయితే వాళ్ళు మీకు సేమ్ అదే శారీస్ కూడా ప్రొవైడ్ చేయడానికి ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు. సో మీరైతే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. సో కలర్ కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయి అసలు డైలీ వేర్కి. అండ్ ఇది చూసారా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. ఫస్ట్ అయితే నేను కట్టేది ఏదన్నా ఉంది అంటే ఫస్ట్ ఇది స్టిచ్ చేయించుకొని ఫస్ట్ ఇదే కడతాను, అంత బాగుందన్నమాట. ఇంకా డైలీ వేర్ శారీస్ మెత్తగా ఉండేవి. ఇవి ఏంటంటే నేను రోజు ఇంట్లో వంట చేసుకుంటూ అన్ని పనులు చేసుకుంటూ ఉంటే క్యారీ చేయడానికి చాలా ఈజీ ఉంటాయని చెప్పేసి అన్నీ ఇలా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మడతలు వేసుకునేసరికి నాకు దూల తీరిపోతుంది. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి శారీస్ ఒకసారి చూడండి. అన్నీ కుప్ప కుప్ప అయిపోయింది, మడతలు వేసుకున్నప్పుడు తెలుస్తుంది నాకు. చూసారా మీకు చూపిస్తే ఎలా పడేసానో. సో ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు మడతలు వేసుకునేసరికి నాకు ఉంటుంది. అండ్ ఏ కలర్ బాగుంది, ఏ కాంబినేషన్ బాగుంది, అండ్ ఏ శారీ మీకు బాగా నచ్చింది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవండి నా డైలీ వేర్ శారీస్ అనమాట. నేను కొత్తగా కొనుక్కున్నవి, చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర మనకి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అనమాట డైలీ వేర్ శారీస్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనకి మీరు ఏ శారీ కావాలన్నా కూడా అది మీకు పిక్ పంపించినా ఆ శారీ మీకు ప్రొవైడ్ చేయడానికి అయితే నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తారు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, online payment, Google Pay or PhonePe. And వీటిలో మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకైతే వాట్సాప్ చేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తారు. అండ్ మీకు ఆ శారీ ప్రొవైడ్ చేయడానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తారు. ఇక షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మీ ఏరియాని బట్టి షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒకవేళ ఫ్రీ షిప్పింగ్ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ కూడా చేయడానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye friends, take care.